idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. ఇప్పుడు జంజీ, అవును, యువత అడుగుతోంది వాళ్ళకి ఉపాధి అవకాశాలు. అప్పులు చేసి మాకు ఉచితాలు కాదు, కావాల్సింది ఉద్యోగ అవకాశాలను ప్రశ్నిస్తోంది. ప్రస్తుతం ఏపీలో యువత ఇదే ప్రశ్నను ప్రభుత్వాలను నిలదీస్తున్నటువంటి పరిస్థితి. ప్రజెంటు ఏపీ బడ్జెట్ మూడు లక్షల కోట్లు, కానీ అప్పు పదకొండు లక్షల కోట్లు. ప్రతి సంవత్సరం ఈ అప్పు మీద ఏపీ ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి వడ్డీ ఎంతో తెలుసా? అక్షరాల డెబ్బై వేల కోట్లు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఏపీ అధికారికంగా అప్పు నాలుగు లక్షల కోట్లు. ఆయన అధికారం నుంచి దిగిపోయే సమయానికి రెండు వేల పద్నాలుగుకి అది కాస్త పది లక్షల కోట్లుగా కూడా అంచనా వేశారు. ఉచితాలను ఇస్తున్నామని చెప్పి ఆ ఉచితాల పేర్లతో వేలకు లక్షల కోట్లు అప్పులు చేసి తిరిగి అప్పుల భారాన్ని ప్రజల మీద వేయటం అనేది ఎంతవరకు సమంజసం? ఇది ఇప్పుడు యువత ప్రశ్నిస్తున్నటువంటి, గట్టిగా నిలదీస్తున్నటువంటి క్వశ్చన్. ప్రభుత్వాలు ఉచితాలు కాదు, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అప్పులు చేసి ఉచితాలు పంపిణీ చేయమని ఎవరు అడిగారు? పద్దెనిమిదేళ్లు నిండినటువంటి మహిళలకు పదిహేను వందల రూపాయలు అప్పు చేసి ఇవ్వటం అవసరమా? ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి ఒక్కొక్క విద్యార్థి మీద ప్రభుత్వం ఖర్చు చేస్తున్నటువంటి ఖర్చు ఎంతో తెలుసా? ఒక్క సంవత్సరానికి వచ్చేసి తొంభై వేల రూపాయలు. అది కాక ఇప్పుడు తల్లికి వందనం, అలాగే విద్యా దీవెన పేర్లతోనూ రకరకాల పథకాల పేర్లతోనూ ఇప్పటికే మళ్ళా అప్పులు చేసి ఉచితాలను పంపిణీ చేస్తున్నారు. అవి కాకుండా ధరలు తగ్గించి సిలిండర్లు ఉచితం కాకుండా తక్కువ ధర చేయొచ్చు కదా. పెట్రోలు, డీజిల్ వంటివి అధికం కాకుండా పేదవాడికి అందుబాటు ధరల్లో ఉంచొచ్చు కదా. ఉచిత బస్సు ప్రయాణం ఎవరు అడగకుండానే ఇచ్చి మేము ఇచ్చాము అని చెప్పుకోవడం దేనికి? అప్పుల భారంతో మళ్ళా తిరిగి పన్నుల రూపంలో ప్రజల మీదే ఈ అప్పులన్నీ చెల్లిస్తారు. ఇప్పుడు యువత అడుగుతోంది, ప్రజలు అడుగుతోంది కూడా ఒక్కటే, ఇన్ని వేల లక్షల కోట్ల అప్పులు చేసి ప్రతి రాజకీయ నాయకుడు తన సొంత డబ్బునైతే మాత్రం ఖచ్చితంగా అప్పు కట్టడానికి ఇవ్వడు. గుర్తుపెట్టుకోండి, ఏ రాజకీయ నాయకుడు కూడా మన రాష్ట్ర అప్పులో భాగం పంచుకుంటాననో లేకపోతే నేను సహాయం చేస్తానంటో ముందుకు రాడు. ప్రజలకు ఉచితాల పేరుతో సోమరిపోతుల్ని చేయటము, ఉచితాలు అందించటము, అప్పులు చేయటము, తిరిగి ఆ అప్పులు చెల్లించే విషయంలో మళ్ళా తిరిగి ప్రజల మీదే భారాలు మోవటం. ఇప్పుడు అందుకనే ప్రజెంట్ జంజీ యువత ప్రశ్నిస్తున్నటువంటి ఒక పెద్ద క్వశ్చన్, ఉచితాలు కాదు ఇవ్వాల్సింది, ప్రభుత్వాలు కల్పించాల్సింది ఉద్యోగ అవకాశాలు, పేదవాడి జీవితం సరైన దిశగాను తక్కువ ధరకు అందించే జీవన విధానాన్ని అందుబాటులోకి తీసుకొని రావాలి అంటున్నారు. మాకు ఉచితాలు వద్దు, కావాల్సింది ఉద్యోగ అవకాశాలు. వీటి మీద ప్రభుత్వాలు స్పందిస్తాయో లేదో తెలియదు, కానీ యువతలో వచ్చిన ఈ మార్పుకి మాత్రం నెటిజన్లోంచి మంచి స్పందన లభిస్తోంది. నిజంగానే ప్రభుత్వాలను నిలదీయాల్సిన సమయం వచ్చింది. ఇప్పటికైనా ప్రజలు మేలుకొని మాకు ఉచితాలు కాదు, ఉపాధి అవకాశాలు, మేలైన జీవన విధానం, తక్కువ ధరలకే మా జీవితాలు గడిచేలాగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవటం. దీని మీద మీ అభిప్రాయం ఏమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి.